అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ గౌతమ్ కుమార్. అది ఏలూరు జిల్లా మండవల్లి మండలం అల్లినగరం గ్రామం. ఈ యొక్క నా ఓన్ ఫీల్డ్ ఏ గ్రేడ్ మోడల్లో ఈరోజు తొలి దుక్కులో ఘనజీవామృతం, బయోచార్, అలాగే egg amino acid, fish amino acid, palm protein, అలాగే బయోపెటిసైడ్, ఫంగిసైడ్స్, దాంతోపాటుగా సూడోమోనాస్ ట్రైకోడర్మా విరిడితో అడ్వాన్స్డ్ ఘనజీవామృతాన్ని ఇక్కడ తయారు చేసుకోవడం జరిగింది. దీన్ని ఈరోజు మనం పొలంలో మొదటి దుక్కులో వేసుకోవడం జరుగుతుంది. తర్వాత విత్తన శుద్ధి చేసి బీజామృతంతో మినుము విత్తనాలు, అలాగే అంతర పంటలుగా 12 రకాల పంటల్ని 2 రోజుల్లో మనం విత్తుకోవడం జరుగుతుంది. నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ గౌతమ్ కుమార్. నేను ఎఫ్ఎంటీగా పనిచేస్తున్నాను ముదినేపల్లి మండలం. ఈరోజు నా యొక్క సొంత పొలంలో బీజామృతంతో మినుము విత్తనాలు రబీలో ప్రధాన పంటగా మనం మినుము తీసుకున్నాము. ఈ మినుము విత్తనాలు నందిని గోల్డ్ అలాగే మారుతి 2 రకాల విత్తనాలని ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా అంతర పంటలుగా 12 రకాల పంటలని విత్తనాలని మనం తీసుకుని రోజు బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క విత్తనాలన్నింటినీ కూడా మనం బయోడైవర్సిటీ క్రాప్స్గా అలాగే అదనపు ఆదాయం వచ్చే అంతర పంటలుగా మనం మినుము పంటలో ప్రధాన పంటతో పాటు విత్తుకోవడం జరుగుతుంది. అలాగే వీటితో పాటుగా మనం ఇప్పుడు దాకా పాటించిన పద్ధతులు ఏవైతే ఉన్నాయంటే, నిన్ననే బయోచార్, ఘనజీవామృతం, అలాగే విలువ జోడింపు చేసినటువంటి ఘనజీవామృతాన్ని మనం పొలంలో మొదటి దుక్కులో వేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ విత్తనాలను చల్లుకుని మళ్ళా మన తేలికపాటి దుక్కు అంటే రొటావేటర్తో దుక్కు వేసుకోవడం జరుగుతుంది. దీనితో ఆకుకూరలు ఎందుకు వేస్తున్నామంటే గోంగూర, తోటకూర వేసుకోవడం వల్ల ఈ 15 రోజులు పంట వచ్చేస్తాయి. ఈలోపు ముందుగా వచ్చే కలుపుని ఏదైతే ఉందో దాన్ని నియంత్రణ చేసుకోవచ్చు. అలాగే తోటకూర, గోంగూర తీసేసిన ప్లేస్లో ఈ మినుము మొక్క అనేది వ్యాపిస్తుంది కాబట్టి దానికంటే బాగా గాలి వెలుతురు తగిలే విధానంలో ఇది చాలా బాగా పనిచేస్తాయి. అలాగే మిగతావి బెండ, గోరుచిక్కుడు, బీర, కొత్తిమీర, దీంతో పాటుగా మనం ముల్లంగి వేస్తున్నాము. అలాగే ఎర్ర తోటకూర, దాంతోపాటుగా కర్బూజా, ఇలా వివిధ పంటలను మనకి పెట్టుకోవడం వల్ల ఏంటంటే అదనపు ఆదాయం. ఆ మినుము పంట మనకి 3 నెలలకు వస్తుంది. ఈ లోపు మనకి ఈ అంతర పంటల నుంచి ఆదాయం అనేది కూడా వస్తుంది అనమాట. అంటే అంతర పంటల నుంచి వచ్చిన ఆదాయంతో మనం ప్రధాన పంటను సాగు చేసుకుంటాం. ఇది పూర్తి ప్రకృతి వ్యవసాయ విధానంలో సీడ్ టు సీడ్ చేయడం జరుగుతుంది. ఈ విధానాలను ఎప్పటికప్పుడు కూడా మీకు వీడియో ద్వారా తెలియజేస్తుంటాం. Gautam Naturals and Organics BRC centre కూడా ఇక్కడ రన్ చేయడం జరుగుతుంది. ఈ సెంటర్లో అన్ని రకాలటువంటి తెగుళ్ళకు సంబంధించిన మందులు, అలాగే బలం, అలాగే తెగుళ్ళకి పురుగుకి సంబంధించిన కషాయాలన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు సంప్రదించండి. మీ యొక్క పంటలో వచ్చే తెగుళ్ళు, పురుగులు యాజమాన్య పద్ధతుల కోసం ఎప్పటికప్పుడు సంప్రదించండి. ధన్యవాదాలు.